ప్రతి మానవుడు కూడా ఆ మోక్షానికి చేరాలని, ఆ స్వర్గానికి వెళ్ళాలని, లేక ఆ పరలోకం చేరాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు. మనము ఏదో ఒకటి చేసి ఎలాగైనా ఆ స్వర్గానికి చేరాలి. ఒక్కో దేశానికి ఒక్కో సాంప్రదాయం, ఒక్కో గ్రంథంలో ఒక్కో సాంప్రదాయం. ఈ భూమి మీద మానవులు ఈ కష్టాలు, ఈ కన్నీళ్లు, ఈ మరణ ఆస్వాదాలు చూడలేక పైన ఏదో స్వర్గం ఉంది, ఆ స్వర్గంలో ఎవరికీ మరణం ఉండదు, అక్కడైనా మనిషి స్వేచ్ఛగా బ్రతకొచ్చని అక్కడికి వెళ్ళాలని టెంపుల్ కి కొంతమంది పాదాలతో నడుస్తారు. ఆ టెంపుల్ కి నడిచి వెళితే ఆ మోక్షానికి చేరవచ్చని కొంతమంది తన శరీరానికి చర్మం పైన కుంకులు కట్టి గాలిలో వేలాడుతారు. కొంతమంది మాలలు వేస్తారు, కొంతమంది ముఖాళ్ల మీద టెంపుల్కి నడుస్తారు, కొంతమంది నొప్పులు తొక్కుతారు, కొంతమంది దీనులకు భోజనములు పెడతారు. ఎలాగో వారికి తోచిన పద్ధతుల్లో చేస్తుంటారు. ఇలా చేస్తే మానవుడు ఆ స్వర్గానికి చేరగలడా? ఇవన్నీ మానవుడు ఊహాపై.
ఇలా చేస్తే దేవుని దృష్టిలో ఎలాగుంటుందో తెలుసా? మేము నీ గురించి ఇన్ని చేశాము అని సృష్టికర్తను డిమాండ్ చేసినట్టు ఉంటుంది. కానీ ఆయన ఇది కోరలేదు. నరులను పరలోకం ఆహ్వానించే దేవుడు, మనలను ఆయన యొద్దకు చేర్చుకునే దేవుడు, మోక్షలోకం లేక స్వర్గలోకం పరలోకం నిర్మించిన దేవుడు ఇలా అంటున్నాడు.
మీరు మోక్షానికి రావాలంటే, నేనుండే స్వర్గానికి రావాలంటే మీరు ఇవన్నీ చేయనక్కరలేదు. నా ఆజ్ఞలు విన్నవారే ఆ స్వర్గానికి చేరగలరు. ఆ ఆజ్ఞలేంటో మనం తెలుసుకుంటే నిర్గమకాండము ఇరవై పన్నెండు, నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించే దేశంలో నీవు దీర్ఘశాంతుడగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానించుము. నరహత్య చేయకూడదు, వ్యభిచారింపకూడదు, దొంగిల్లకూడదు, నీ పొరుగువాని మీద అబద్ధము సాక్ష్యం చెప్పకూడదు, నీ పొరుగువాని ఇల్లు ఆశింపకూడదు, నీ పొరుగువాని భార్య అయినను అతని దాసునైనను అతని దాసీనైనను అతని ఎద్దునైనను అతని గాడిదనైనను నీ పొరుగువాని దగు దేనినైనను ఆశింపకూడదని చెప్పాను.
ఆయన చెప్పింది చేయకుండా మనము ఎన్ని చేసినా ఆ మోక్షానికి చేరలేము. God bless you.